నిద్ర రాకపోయినా నేను వీడియో తీస్తున్నానని కావాలని మా ఆయన అయితే పడుకుంటున్నారు.
పడుకున్న చాలు.
యాక్చువల్లీ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మేమైతే ఇప్పుడు మండి బిర్యానీ తినడానికి వెళ్తున్నాము. మండి అనే పేరు వినగానే నాకైతే నోరు ఊరేసింది, ఎందుకంటే ఇక్కడ రేర్ కదా, అస్సలు దొరకనే దొరకదు. మాకు వచ్చి రాని జర్మన్తో ఆ జర్మన్ పిల్లనైతే చాలా హింసించేసాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి నాకు మధ్య కూర్చొని తను చాలా చాలా ఫన్ ఎంజాయ్ చేసింది. మా German వినేసి
Entschuldigung. Bitte ein, ein,
Ein Karte bitte. Oi, ein, ein, ein Karte bitte.
eine Karte bitte. Box bitte, Box.
Ein Box bitte. Box ఏమంటారు? Ja, ein Box.
Ja, bitte, bitte. Noch einmal Box, ja?
Noch eine.
You already gave. Noch einmal.
Noch eine.
Ah, noch eine.
Ein Box.
Ja.
మేమైతే దగ్గర దగ్గర గంటన్నర జర్నీ చేసి ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ దొరుకుతుంది స్పెషల్గా బాగుంటుందని తెలిసి. సో త్వరలో నేనైతే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చాలా ఫన్ అయితే ఉంటుంది ఈ వీడియోలోని.
మా నాన్న ఏమనుకో, మా నాన్న చాలా మంచోడు తెలుసు మీకు.
అసలు ఆ మంది బిర్యానీ ఎక్కడ, ఏంటి, ఎంత ప్రైస్, అసలు టేస్ట్ ఎలా ఉంది, అన్ని విషయాలు కూడా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా మరిన్ని ముచ్చట్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియో మిమ్మల్ని ఏమాత్రం ఎంటర్టైన్ చేసినట్టు అనిపించినా సరే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.